తిరుపతిలో దుర్ఘటన జరిగింది అందరూ బాధపడుతూ ఉన్నారు దాన్ని కొందరు మాత్రం రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు చాలా దురదృష్టమది ఎందుకు ఆ రాజకీయ పార్టీకి దీనిని రాజకీయం చేయాలని ఆలోచన వచ్చిందంటే నిన్న దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో మీటింగ్ జరిగింది బ్రహ్మాండమైన రోడ్ షో జరిగింది లక్షలాది మంది జేజేలు పలికారు ఆయనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో పక్క ప్రజలు జేజేలు పూల వర్షం కురిపిచ్చారు ఆద్యంతం కూడా బహిరంగ సభ బ్రహ్మాండంగా జరిగింది రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ఇచ్చారు మన రాష్ట్రానికి ఆయన అందరు ముఖాలో రాష్ట్రం అంతా కూడా సంతోషంతో వెళ్లి విరిసింది చంద్రబాబు గారి రాజకీయ చాణక్యం మోడీ గారి వెంటనే దానికి ఎస్ పలకటం రెండు లక్షల కోట్ల రూపాయలు అండి ఇట్స్ నాట్ ఏ జోక్ భారతదేశం అంతా కూడా ఆశ్చర్యపడింది రెండు లక్షల కోట్ల రూపాయలు ఒక్క దఫాలో అని ఎవరు ప్రధానమంత్రి ఎప్పుడు ఏ రాష్ట్రానికి అట్లా ఇవ్వలేదు చంద్రబాబు గారి మీద అభిమానంతో ప్రేమతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి కొత్త రాష్ట్రం అని చెప్పి ఆయన ఇచ్చారు సంతోషాలు హర్షాతిరేఖలు చెబుతూ ఉంటే ఈ దురదృష్టకరణ సంఘటన జరిగింది ఇది ఎలా జరిగింది ఏం జరిగింది అనేది ఎంక్వైరీ జరుగుతుంది ఆ సమర్యగా దీని అది వదిలేదు లేదు జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మంత్రుల్ని హుటాహుటిగా పంపించారు అక్కడికి అక్కడ తీసుకుంటున్న చర్యలన్నీ మీరు పర్యవేక్షించండి సహాయ సహకారాలను అందించండి ఏ ఇబ్బంది లేకుండా చూడండి అని చెప్పి అధికారులు అందరినీ నిలక్షిస్తారు మందలించారు అధికారులని వాట్ ఆల్ డూయింగ్ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి ఆయన ఈరోజు హుటాహుటి వెళ్లారు అక్కడికి జరిగిన దుర్ఘటన ఎంక్వైరీ జరుగుతుంది నిజానిజాలు బయటకు వస్తాయి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్క్రేషియా ప్రకటించారు